పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి దుశ్చర్య, పెహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్య కారణంగా మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమం ద్వారాగా వాళ్ళకి బుద్ధి చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. ముందుగా మన తెలుగువాడైనటువంటి అనంతపూర్ చెందినటువంటి మురళీ నాయక్ అనేటువంటి వీర జవాన్ మృతికి ప్రగాఢమైనటువంటి మా సంతాపం తెలియజేస్తున్నామండి. అటువంటి వీర జవాను ఈ పాకిస్తాన్ దుశ్చర్యలకి తలొగ్గి మరి ఆయన అసూలు బాసినటువంటి సందర్భం మాకు అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ కూడా దేశ స్వతంత్రం కోసం, మన దేశ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టడం కోసం పతనం చేసినటువంటి వీర జవానికి మా నివాళులు అర్పిస్తున్నామండి. ఇవాళ ఈ పెహల్గాంలో జరిగినటువంటి కార్యక్రమం ఆపరేషన్ సింధూర్ అంటే మన హిందువుల్ని మరి వాళ్ళ నుదుట తిలకాన్ని తీసి పారేసే సింధూరాన్ని తీసేటటువంటి కార్యక్రమాన్ని పాకిస్తాన్ చేపట్టి మీరు హిందువా అని అడిగి భార్యను వదిలేసి భర్తను చంపేయడం అనేటువంటి ఎంత పాపమో చూడండి. ఆడవారిని పిల్లల్ని చంపేటువంటి ముష్కర్లు వాళ్ళు, దరిద్రులు. వాళ్ళు పాకిస్తాన్లో పుట్టారు. పాకిస్తాన్ కాదు, పాకిస్తాన్ అయింది ఇవాళ. ఇవాళ పాకిస్తాన్ అని చెప్పి ప్రపంచం అంతా కూడా వాళ్ళు చేసినటువంటి దుశ్చర్యకి చాలా దరిద్రంగా వాళ్ళని చెప్పుకుంటున్నారు. వాళ్ళ మాటలో ఉన్నప్పుడు కూడా మన దేశాన్ని ఏ రోజును కూడా వాళ్ళు కుదురించకూడదు అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరి అయినప్పుడు కూడా మన నరేంద్ర మోదీ గారు లాల్ బహదూర్ శాస్త్రి గారి లాగా స్పీడ్గా నిర్ణయం తీసుకుని వాళ్ళని మన మహిళల యొక్క మన మహిళా మతాలు హిందూ మహా హిందూ మతంలో ఉన్నటువంటి మహిళల యొక్క సింధూరాన్ని తుడిచినందుకు కారణం చేత ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమం ద్వారాగా మన మహిళా నాయకులు, మన మహిళా పోలీసుల ద్వారాగా మన మహిళా కల్నల్ సోఫియా ఖురేషి అనేటువంటి ఇద్దరు మహిళా నాయకుల ఆధ్వర్యంలో మరి ఆపరేషన్ అక్కడ విమానాల మీద వాళ్ళ యొక్క శత్రు స్థావరాలని తునాతునకలు చేసినటువంటి సందర్భం మీకు అందరికీ కూడా తెలుసు. మన దేశంలో ఉన్నటువంటి మగవారే ఎక్కర్లేదు, ఆడవాళ్ళైనా సరే ఈ పాకిస్తాన్ని అంతం చేయగలరు అనేటువంటి నిరూపించడానికి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మా యొక్క ప్రగాఢమైనటువంటి మరి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారికి సంఘీభావాన్ని కూడా తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉండగా మనకి మన దేశాన్ని, మన ఇండియాని ఈ పాకిస్తాన్ ఏమీ చేయలేవు. పాకిస్తాన్ కాదు, ఇల్లడి పాకిస్తాన్లు వంద పాకిస్తాన్లు వచ్చినా మనం ఏమీ చేయలేవు అనేటువంటి నిజాన్ని తొందరలోనే మనం తెలుసుకుంటామని చెప్పేసి ఈ పరిముఖ తెలియజేస్తున్నాం. చనిపోయినటువంటి మురళీ నాయక్ లాంటి మరి మన వీర జవాన్లకి నా ప్రత్యేక ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాను. కంటే నాగకేశ్వరరావు, బూరుగుపూడి. మన దేశంలో ఎన్ని భాషలు ఉన్నప్పుడు కూడా, ఎన్ని మతాలు ఉన్నప్పుడు కూడా మనందరం ఒకటే అని నూట నలభై కోట్ల ప్రజలు కూడా ఇవాళ ముక్కు నేలేసుకుని జరిగినటువంటి దుశ్చర్యకి పాకిస్తాన్ మీద ప్రతీకార చర్య చేయాలి, తీసుకోవాలి అనేటువంటి సంకల్పంతో మనందరం కూడా మన దేశ ప్రధానికి, మన ఆర్మీ సైన్యానికి అందరికీ కూడా మన మద్దతు తెలియజేయాలని చెప్పేసి, సంఘీభావం చెప్పాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ కంటే నాగకేశ్వరరావు, బూరుగుపూడి.